హాయ్ హలో అండి, welcome to our channel Naari family. అందరు ఎలా ఉన్నారండి? నేను ఇంతకుముందు ఈ శారీ మీకు కట్టుకొని చూపిస్తాను అన్నాను కదా, ఇదేనండి శారీ. ఎలా ఉందో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈరోజు మీ ముందుకి శారీ పళ్ళు కుచ్చులను, బ్లౌజ్ హ్యాంగింగ్స్ తీసుకొచ్చానండి. ఇవి ఒక శారీ కుచ్చులకి పనికొస్తాయి, బ్లౌజ్ హ్యాంగింగ్స్కి పనికొస్తాయండి. ఇవి శారీ కుచ్చులండి, రెడీమేడ్ కుచ్చులు. ఇందులో మన దగ్గర చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయన్నమాట. చూడండి ఒకసారి చూపిస్తాను. అవిగోండి, మీ దగ్గర మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇవి లెహంగా హ్యాంగింగ్స్కి వాడచ్చు, బ్లౌజ్ హ్యాంగింగ్స్కి వాడచ్చు అనమాట. లైట్ వెయిట్గా ఉన్నాయండి, వెయిట్ ఏం లేవు. మనకి సింపుల్ శారీస్కి కూడా బ్లౌజ్ హ్యాంగింగ్స్ హెవీగా వేసుకుంటే లుక్ బాగుంటుంది. ఇవి పళ్ళు హ్యాంగింగ్స్కి వాడచ్చు, saree blouse హ్యాంగింగ్స్కి వాడచ్చు అనమాట. ఇవైతే చాలా బాగున్నాయండి, ముద్దు ముద్దుగా లైట్ వెయిట్గానే ఉన్నాయండి అన్నీ. ఇవన్నీ మన దగ్గర హోల్సేల్ ప్రైజెస్కే దొరుకుతాయి అనమాట. మీకు డజన్ కావాలంటే డజన్ తీసుకోవచ్చు, హాఫ్ డజన్ కావాలంటే హాఫ్ డజన్ తీసుకోవచ్చు, మీ ఇష్టం. ఇవి కొంచెం వెయిట్ ఉన్నాయండి, ఇవి కొంచెం బరువుగా ఉన్నాయి, కానీ చూడడానికి మాత్రం మంచి లుక్లో బాగా మెరిసిపోతున్నాయి. పట్టు శారీస్కి అయితే చాలా బాగుంటాయి ఇవి బ్లౌజ్ హ్యాంగింగ్స్. ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇవి స్టోన్స్ అండి, క్రిస్టల్ స్టోన్స్ లాగా ఉన్నాయి. బ్లాక్ అయితే సింపుల్గా ఉన్నాయి. మనకి వైట్ శారీకి బ్లాక్ బ్లౌజ్ మ్యాచ్ చేసినప్పుడు ఆ బ్లాక్ శారీ మీద బ్లాక్ బ్లౌ ఇవి హ్యాంగింగ్స్ బాగుంటాయి. ఇవి బాల్స్లా వచ్చినాయండి, లైట్ వెయిట్ బాల్సే. లెహంగాస్కి అయితే బాగుంటాయి ఇవి, బ్లౌజ్కి కూడా బాగుంటాయి. ఇవి ఇంకా హెవీ అండి. ఇవన్నీ రీజనబుల్ ప్రైజెసేనండి. ఇవైతే చాలా బాగున్నాయి. డజన్ తీసుకోకపోతే హాఫ్ డజన్ అయినా తీసుకోవచ్చు, మీకు యూజ్ అవుతాయి అన్నమాట. ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. Thank you friends.